నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి పాస్పోర్ట్ కష్టాలు అనుభవిస్తున్నాడు, కోరి తెచ్చుకున్న కష్టాలని చెప్పేసి ఒక విశ్లేషణ అయితే వినిపిస్తుంది. సేమ్ గత సంవత్సరం ఇదే సమయానికి ఆయన లండన్లో ఉన్నాడు. ఇక్కడ చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసి లోపల పెట్టారు. నాకు తెలియదు, ఆయన అక్కడ అక్కడ ఉన్నప్పుడు ఎత్తేసారంటూ కొంచెం వ్యంగ్యంగా మాట్లాడారు. కట్ చేస్తే సంవత్సరం తిరిగే లోపల ఆయన అదే లండన్కి వెళ్ళాలన్నా వెళ్ళలేని పరిస్థితుల్లో ఒక ఫాల్స్ ఇగోకు పోయి ఈ పరిస్థితి తెచ్చుకున్నాడని విశ్లేషణలు అయితే వినిపిస్తున్నాయి. మీరేమంటారు?
అంటే ఏ వ్యక్తులైనా ఏ వ్యవస్థలైనా తమకి దక్కిన అధికారమైనా సంపదైనా హోదా అయినా గౌరవమైనా దాన్ని నిలుపుకోవాలి అని అంటే చాలా వినయం విధేయతతోటి అన్నీ ఉన్న నాకు అణిగిమణిగి ఉంటుంది అన్నట్టుగా ఎంత విధేయత ప్రదర్శిస్తే అంతగా వాళ్ళ వ్యక్తిత్వం రాణింపుకు వస్తుంది. కాదు మాకు ఈ అధికారం శాశ్వతం, మా చేతిలోని ఈ సంపద శాశ్వతం, మా చుట్టూ ఉన్న ఈ వంది మాగదులు శాశ్వతం అని చెప్పని అహంకారంతో విర్రవీగితే ఆ మిడిసిపాటు అంటే ఆ ఆ మిడిసిపాటు అనేది భ్రమగా మిగిలిపోవడానికి ఎన్నాళ్ళో టైం పట్టదు. ఇప్పుడు మీరు మీ ఇంటర్వ్యూలో ప్రస్తావించిన అంశం అక్షర సత్యం. జగన్మోహన్ రెడ్డి గారు తనకున్న అధికారం శాశ్వతం అని చెప్పని, నాకింతటి అధికారం హోదా పరపతి వ్యవస్థలు నా చేతిలో ఉన్నప్పుడు నేను ఇంకా ఏ వ్యవస్థని గుర్తించాల్సిన గౌరవించాల్సిన వాటి ఉనికిని కూడా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పని ఆయన ప్రదర్శించిన మిడిసిపాటు న్యాయస్థానాలని న్యాయస్థానాలుగానే పరిగణించకుండా వాటి ఆదేశాలు పాటించి తీరాల్సిన అవసరం ఉంది, పాలకుడైనా సరే న్యాయ న్యాయస్థానాలకు అతీతం కాదు అనే అంశాన్ని విస్మరించి ఒక రకమైన దాన్ని ఎన్ని రకాల పర్యాయ పదాలతో ప్రస్తావించినా కూడా మిడిసిపాటు అంటారా, అహంకారం అంటారా, నడమంత్రం అంటారా, ఏ రకమైన పద్యాలంతో అయినా దాన్ని ప్రస్తావించు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే వ్యవస్థల్ని ధిక్కరించారు, న్యాయస్థానాల ఉనికినే గుర్తించలేదు అని చెప్పని చాలా సందర్భాల్లో రుజువైంది. ఆయనకు వ్యతిరేకంగా న్యాయస్థానాలు ఏదైనా ఒక తీర్పిస్తే వాళ్ళ సోషల్ మీడియా, జగన్మోహన్ రెడ్డి గారి సోషల్ మీడియా బండబూతులతోటి న్యాయమూర్తుల్ని చెలిగేసేవాళ్ళు, దూషణలకు పాల్పడేవాళ్ళు, బెదిరించేవాళ్ళు. వాళ్ళ ప్రజాప్రతినిధులు బాహాటంగా మీడియాలోకి వచ్చి న్యాయస్థానాల పరిధి దాటుతున్నాయి అని చెప్పని న్యాయస్థానాలకు పరిధులు వీళ్ళే నియంత్రించేవాళ్ళు, వీళ్ళే నిర్దేశించేవాళ్ళు. కానీ ఈరోజు మీరు చెప్పింది అక్షర సత్యం. మరొకసారి చెప్తున్నమాట, ఏ న్యాయస్థానాల ఉనికిని గుర్తించలేదో ఆ న్యాయస్థానాల చెంతకే చేరి అయ్యా బాబు నా విజ్ఞప్తిని మన్నించండి, పరిగణలోకి తీసుకోండి, నాకు వెసులుబాటు ఇవ్వండి అని చెప్పని అభ్యర్థిస్తూ ఉన్నారు. కానీ వాళ్ళ advocate, former advocate additional advocate general Ponnavolu Sudhakar Reddy మాత్రం న్యాయస్థానాలు పరిధి దాటినాయి అని చెప్పని పైకోర్టులకు వెళ్ళి న్యాయస్థానాల పనితీరుకిని ఆక్షేపిస్తూ ఉన్నాడు. సరే, న్యాయాన్ని అర్థించే అర్థించి ఆయన హక్కుని ఎవరు కాదనరు. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం చర్చనీయాంశంగా మారుతుంది. నిన్న హైకోర్టులో జరిగిన విచారణ సందర్భంగా ప్రభుత్వ పబ్లిక్ ప్రాసిక్యూటర్ లక్ష్మీనారాయణ గారు ప్రస్తావించినట్టుగానే జగన్మోహన్ రెడ్డి గారికి న్యాయస్థానాన్ని గౌరవించాలి అని అంటే, న్యాయస్థానం ఆదేశాలను పాటించాలి అని అంటే, న్యాయస్థానం ఉనికిని గుర్తించాలి అని అంటే నామోషిగా ఫీల్ అవుతున్నారు. న్యాయస్థానానికి హాజరు కావటం అంటే ఆయనకి అపప్రదగా ఫీల్ అవుతున్నారు అని చెప్పని నిన్న ఈ పాస్పోర్ట్ కేసు విచారణ సందర్భంగా ప్రభుత్వ పబ్లిక్ ప్రాసిక్యూటర్ లక్ష్మీనారాయణ గారు గౌరవ హైకోర్టులో ప్రస్తావించడం జరిగింది.
అవును.
ఈ జరిగిన సీక్వెన్స్ మొత్తాన్ని చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కొనసాగిన రోజు ఆయనకి డిప్లొమాటిక్ పాస్పోర్ట్ ఉండేది. ఆ పాస్పోర్ట్ వల్ల ఆయన సిబిఐ కోర్టు అనుమతించిన ప్రతి సందర్భంలో ఆయన విదేశీ పర్యటన యథావిధిగా కొనసాగించుకోగలిగారు. కానీ ఎప్పుడైతే ముఖ్యమంత్రి పదవి నుంచి ఆయన దిగిపోయారో, ప్రజలు ఆయన దింపేశారో, ఆటోమేటిక్గా డిప్లొమాటిక్ పాస్పోర్ట్ రద్దు అయిపోద్ది.
అవును.
కానీ మళ్ళీ తిరిగి డిప్లొమాటిక్ పాస్పోర్ట్ పొందడం కోసమే, ఆ క్యాబినెట్ హోదా దక్కించుకోవడం కోసమే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పని గౌరవ హైకోర్టు నుంచి శాసనసభ స్పీకర్ దాకా ఒక రకమైన ఎమోషనల్ బ్లాక్మెయిల్కి పాల్పడ్డాడు ఆయన.
ఓకే.
అంటే ఆ ప్ర ప్రతిపక్ష హోదా దక్కితే క్యాబినెట్ హోదా ఉంటుంది.
ఓకే, దీని అర్థం అదా? ప్రతి ఓకే
ఆ క్యాబినెట్ హోదాను అడ్డం పెట్టుకొని డిప్లొమాటిక్ పాస్పోర్ట్ పొందొచ్చు మళ్ళీ.
ఓకే ఓకే ఓకే
అసలు సిసలు మతలబ్ అది
అసలు మాత్రం ఓకే ఓకే ఇప్పటివరకు ప్రెస్టేజ్ కోసం ఈ ప్రయత్నం అనుకుంటున్నాం, డిప్లొమాటిక్ పాస్పోర్ట్ కోసమా?
కాదు కాదు అసలు మతలబ్ అది అది ఇప్పుడు బయటపడింది.
ఓకే.
అప్పుడు ఇవన్నీ చెప్పకుండా నా హక్కు, ప్రజలు నాకు ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ ఇచ్చారు, మీరు న్యాయస్థానాలు దీన్ని పరిగణలోకి తీసుకోవాలి, స్పీకర్ గారికి ఆదేశాలు ఇవ్వండి అని చెప్పని స్పీకర్ గారి పనితీరుని నియంత్రించే అధికారం గౌరవ హైకోర్టుకు అప్పచెప్తూ ఈయనే పిటిషన్ ఫైల్ చేశాడు.
అవును.
కానీ ఇవాళ అసలు సిసలు వాస్తవం బయటకు వచ్చినాక ఈయన డిప్లొమాటిక్ పాస్పోర్ట్ మురిగిపోయింది, రద్దయిపోయింది. ఈయనకి రెగ్యులర్ పాస్పోర్ట్ కోసం పాస్పోర్ట్ కార్యాలయాన్ని సంప్రదించాడు. ఆ సంప్రదించిన సందర్భంగా పాస్పోర్ట్ కార్యాలయం వాళ్ళు మీకు సిబిఐ కోర్టు నుంచి విదేశీ పర్యటనకు అనుమతించారు, కానీ మీకు ప్రజాప్రతినిధుల కోర్టులో మీ మీద పరువు నష్టం దావా దాఖలు అయ్యున్న నేపథ్యంలో ఆ కోర్టు నుంచి కూడా మీరు ఎన్ఓసి తెచ్చుకోవాలి అని చెప్పని చెప్పిన నేపథ్యంలో ఈయన ప్రజాప్రతినిధుల కోర్టుని అప్రోచ్ అయ్యాడు. అప్రోచ్ అయిన సందర్భంగా ప్రజాప్రతినిధుల కోర్టు ఈయనని కొద్దిపాటి ఆంక్షలు పెట్టడం జరిగింది. అంటే ఈయన అడిగినట్టు ఐదు సంవత్సరాల పాటు పాస్పోర్ట్ కాకుండా ఒక సంవత్సర కాలపరిమితితో పాస్పోర్ట్ ఇవ్వడానికి అనుమతిస్తూనే వాళ్ళు ఏం చెప్పారు, మీరు విచారణకు సహకరించట్లేదు, ఐదున్నర సంవత్సరాలుగా మా కోర్టు ద్వారా పంపిన సమన్లు కూడా స్వీకరించట్లేదు, కాబట్టి ఇప్పుడు మీకు మళ్ళీ ఐదు సంవత్సరాల పాటు వెసులుబాటు ఇస్తే మళ్ళీ మీరు దాన్ని అడ్డు పెట్టుకొని ఈ మా కేసుల విచారణకు సహకరించరు కాబట్టి మీకు సంవత్సర కాల పరిమితితో పాస్పోర్ట్ ఇస్తాం, మీరు ఒక ఇరవై వేల రూపాయల షూరిటీ బాండ్స్ సబ్మిట్ చేయమని చెప్పని ఒక ఆదేశం ఇవ్వడం జరిగింది. అది జగన్మోహన్ రెడ్డి గారి స్వయంకృతం. ఎందుకు ఆయన మీద ఒక కేసు నమోదైంది.
ఇక్కడ కూడా మరో అంశం, ఇప్పుడు ఆ డబ్బులు కూడా స్వయంగా అటెండ్ అయ్యి కట్టాలి, అందుకనే నామోషి ఫీల్ అవుతున్నాడు అంటున్నారు.
అవును,
అంటే లాయర్ల ద్వారా చేయించి చెల్లించే వెసులుబాటు లేదా?
ఆయన ఆయన అటెండ్ అయ్యి ఆయన సైన్ చేయాలి.
ఓకే.
కాబట్టి ఏంటంటే ఆయనకి నాకు గతంలో నూట యాభై ఒకటి సీట్లు ఉన్నాయి, నాకు ఇప్పటికీ ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ ఉంది, నేనేంటి కోర్టులకు వెళ్ళటం అంటే ఆయన ఉద్దేశం ఏంటి, కోర్టుకు హాజరయ్యే వాళ్ళందరూ చిల్లర వ్యక్తులు, ఈయనేదో చంద్రమండలాన్ని నుంచి దిగొచ్చాడు, ఈయనకి
సి సీఎం కాకముందు ప్రతి శుక్రవారం వెళ్ళేవాడు కదా.
అది ఆ రోజుల్లో. ఇప్పుడు ఐదేళ్ళు సీఎం కదా,
ఓకే.
సీఎంగా పనిచేస్తున్నాడు కాబట్టి ఇప్పుడు నామోషి ఫీల్ అవుతున్నది వాస్తవమే. న్యాయస్థానానికి వెళ్ళటానికి ఆ ఇరవై వేల రూపాయలు షూరిటీ బాండ్ సబ్మిట్ చేసి సంవత్సర కాలానికే పాస్పోర్ట్ తెచ్చుకో, తర్వాత మీకు నేను సబ్మిట్ చేసిన కండిషన్స్ అన్నీ నేను ఆర్డర్ చేస్తున్నా, మీరు నాకు దీన్ని ఎక్స్టెండ్ చేయమని చెప్పని మళ్ళీ దరఖాస్తు చేసుకో, అప్పుడు పరిగణలో తీసుకోకపోతే మళ్ళీ అప్పుడు కోర్టుకు వెళ్ళు. అసలు నువ్వు కోర్టుకే హాజరు కాకుండా కోర్టుకెళ్ళి కోర్టు నియంత్రించిన, కోర్టు నిర్దేశించిన కండిషన్స్ గురించి ముందుగానే పైకోర్టుకు వెళ్ళిపోయి, ఇప్పుడు ఈ so called senior lawyer Ponnavolu Sudhakar Reddy గారు గౌరవ హైకోర్టుని తప్పుదోవ పట్టించే తప్పుడు సమాచారం ఇస్తూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రజాప్రతినిధుల కోర్టులో పరువు నష్టం దావా దాఖలై ఉన్న సంగతే జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదట. పైగా ఐదున్నర సంవత్సరాలుగా మేము మీకు సమన్లు పంపిస్తుంటే మీరు సమన్లు తీసుకోవటం లేదు అని చెప్పని ప్రజాప్రతినిధుల కోర్టు వ్యక్తం చేసిన అభిప్రాయంతో విభేదిస్తా అసలు ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డి గారికి సమన్లే రాలేదని చెప్పని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా పబ్లిక్ ప్రాసిక్యూటర్ లక్ష్మీనారాయణ గారు గౌరవ హైకోర్టు ధర్మాసనం దృష్టికి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ కేసు నమోదైన సంగతి జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు అంటానికి స్పష్టమైన సాక్ష్యాధారాలు కోర్టుకు తెలియజేయడం జరిగింది. ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో సబ్మిట్ చేసిన ఎలక్షన్ అఫిడవిట్లో, రెండు వేల ఇరవై నాలుగులో సబ్మిట్ చేసిన ఎలక్షన్ అఫిడవిట్లో కూడా ఈ ప్రజాప్రతినిధుల కోర్టులో నమోదైన కేసుని ఆయన మీద నమోదైన కేసుల లిస్టులో మెన్షన్ చేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారి లాయర్లకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏం కేసులు నమోదైనాయనేది తెలుసు.
అవును.
తెలుసుండి ఐదున్నర సంవత్సరాలుగా కోర్టు సమన్లు పంపిస్తుంటే సమన్లు తీసుకోకుండా, అంటే ఇవాళ ప్రెస్టేజ్ కాదు, గడిది గుడ్డు కాదు, ఈయనకి ఆ కోర్టుకి వెళ్తే కోర్టు వేసే ప్రశ్నకు సమాధానం చెప్పే ధైర్యం లేదు. ఎందుకంటే కోర్టు దృష్టిలో ఈయన వైసీపీ పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి, మాజీ ప్రతిపక్ష మాజీ ప్రతిపక్ష నాయకుడా, వీళ్ళ నాయన ముఖ్యమంత్రి చేశాడు, ఇవన్నీ ఎవరు పరిగణలోకి తీసుకోరు. కోర్టు ముందు బోన్లో నిలబడితే ఆయన ఒక అక్యూజ్డ్ కోర్టు దృష్టిలో. మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, మీకు ఎన్నిసార్లు సమన్లు పంపించాం, మీరు ఎందుకు సమన్లు తీసుకోలేదు అని కోర్టు ప్రశ్నిస్తే సమాధానం చెప్పే ధైర్యం ఆయనకి లేదు. మనం రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ట్రాక్టర్ల మీద, లారీల మీద రాసి ఉంటుంది, బురీ నజర్ వాలే తెరా మూకాలా అని చెప్పని.
అవును.
సేమ్ అదే వర్తిస్తుంది ఇక్కడ కూడా. ఆయనకి మనసులో గిల్టీనెస్ ఉంది.
కా కానీ కోర్టు అయినా కానీ ఇప్పుడు మీరు ఎన్నోసార్లు పంపించామంటున్నారు కదా, సామాన్యుడు రెండు మూడు సార్లు మిస్ అయితేనే అరెస్ట్ చేసి లోపల పడేస్తారే, మరి ఈ ఈ పరిస్థితి ఎందుకు?
అంటే ఇది ప్రజాప్రతినిధుల ప్రత్యేక న్యాయస్థానం కదా, సో దాంతో ఏంటంటే ప్రజాప్రతినిధులు కాబట్టి కొంత ఎగ్జామ్షన్ ఇస్తూ వచ్చారు, వీళ్ళకి సాగదీస్తూ వచ్చారు ఇప్పటిదాకా.
ఎన్నాళ్ళైనా సాగదీయచ్చు,
వాస్తవంగా మీరు ప్రస్తావించింది చాలా కీలకమైన అంశం. న్యాయస్థానం కూడా ఇన్ని సంవత్సరాల పాటు ఎందుకు వెసులుబాటు ఇవ్వాలి, ఇవ్వాల్సిన నెక్స్ట్ లేదు.
అదే కదా,
అయినా సరే ప్రజాప్రతినిధుల న్యాయస్థానం కాబట్టి బీయింగ్ ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ కొంత గౌరవం ఇచ్చారు. కానీ ఆ గౌరవాన్ని నిలుపుకునే అర్హత జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. ఈ అంశాలు కోర్టులో ఎప్పుడైతే ప్రస్తావనకు వస్తాయో వాటిని ఫేస్ చేయలేను కాబట్టే దానికేంటి, ముఖ్యమంత్రి, నేను ముఖ్యమంత్రిగా విధుల నిర్వహణలోకి నాకు ఆటంకం అవుతుంది అని చెప్పని సంవత్సరాల తరబడి ఆ విధులకి కోర్టుకి హాజరు కాకుండా, విచారణకు సహకరించకుండా కాలయాపన చేస్తూ వచ్చాడు. ఈ నేపథ్యంలోనే ఆ కోర్టుని ఫేస్ చేసే ధైర్యం లేక, సూటిగా స్పష్టంగా న్యాయమూర్తి గారి కళ్ళల్లోకి చూసి మాట్లాడలేని ఒక ఇనేబిలిటీ తోటి న్యాయస్థానాన్ని స్కిప్ చేస్తూ వచ్చారు. కాబట్టి ఇక్కడ నూటికి నూరు పాళ్ళు ఇవాళ న్యాయస్థానం కూడా ఈయనకి పాస్పోర్ట్ ఇచ్చే విషయంలో కఠినమైన ఆంక్షలు పెట్టడం జరిగింది. అంటే న్యాయస్థానాలని గుర్తించని జగన్మోహన్ రెడ్డి గారికి వెసులుబాట్లు కల్పించాల్సిన నెసెసిటీ లేదు, ఆయన కేసుల విచారణకు సహకరించడం లేదు. అంటే న్యాయస్థానాలని గౌరవించే సాంప్రదాయం జగన్మోహన్ రెడ్డి గారికి నేర్పి తీరాలి, న్యాయస్థానం విలువేంటో తెలియజేయాలి అని చెప్పని న్యాయస్థానం కూడా ఇప్పుడు ఆయన పాస్పోర్ట్ విషయంలో కొంచెం కఠినంగా వ్యవహరించింది అనేది వాస్తవం. ఖచ్చితంగా ఆయన న్యాయస్థానాన్ని గౌరవించి తీరాల్సిన అవసరాన్ని నేర్పాల్సిందే ఆయనకి. ఆయనేమి వేరే గ్రహాన్ని నుంచి ఊడిపడలా, ఆయన చంద్రమండలం నుంచి దిగిరాలా. ఖచ్చితంగా ఈ దేశ పౌరుడే, ఈ దేశ రాజ్యాంగానికి బద్ధుడయ్యే నేను పరిపాలన చేస్తా అని చెప్పని ప్రజాప్రతినిధులుగా రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసి ముఖ్యమంత్రిగా కొనసాగిన వ్యక్తి.
ఇక్కడ ఒక చిన్న మాట, ఒకవేళ ఈ కేసులో కనుక స్పష్టమైన ఆదేశాలు, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకమైన ఆదేశాలు మీరు చేసి తీరాల్సింది ఎలా అని చెప్పేసి వచ్చాయనుకోండి, రేపు ఇదే అంశం రేపు కోడికత్తి కేసుకు కూడా అప్లై అవుతుంది కదా. మరి అక్కడ కూడా ముఖ్యమంత్రిగా ఉన్న ఐదేళ్ళు రాలేదు, కనీసం స్టేట్మెంట్ ఇవ్వలేదు, ఆ కోర్టు ముందుకు హాజరు కాలేదు కదా.
వాస్తవంగా అయితే చంద్రబాబు నాయుడు గారిని నంద్యాల ఉప ఎన్నికల సందర్భంగా నడిబజార్లో కాల్చాలి అన్న కేసు కూడా ఉండాలి.
అవును, వాస్తవం.
తర్వాత కలెక్టర్గా ఉన్న అహ్మద్ బాబు గారి మీద నందిగామలో మిస్బిహేవ్ చేసిన కేసు కూడా ఉండాలి.
అవును.
మరి ఆ కేసులన్నీ ఏ స్టేజ్లోనే తెలియదు, కానీ వాస్తవంగా అయితే అవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు న్యాయస్థానాలకి తప్పనిసరిగా తలంచుకొని హాజరై తీరాల్సిన పరిస్థితులు కల్పించాలి.
ఎస్.
న్యాయస్థానాలకు అతీతం నేను, నేనేదో నాకు అతీంద్రియ శక్తులు ఉన్నాయి అన్నట్టుగా ప్రవర్తించే ఏ వ్యక్తిని, ఏ శక్తిని, ఏ స్థాయి వ్యవస్థనైనా సరే సహించాల్సిన అవసరం లేదు. ఇటువంటి నేపథ్యంలో ఈ పాస్పోర్ట్ అంశం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి అహం కారణంగా, ఆయన భయం కారణంగా, వ్యవస్థను ఫేస్ చేయలేని ఆయన నిస్సహాయత కారణంగా ఇదొక కోతుపుండి బ్రహ్మరాక్షసులాగా ఆయనకు ఆయనే తయారు చేసుకున్నాడు.